తెలంగాణకు అన్యాయం జరగకుండా గోదావరి బనకచర్ల అంశంపై ఉమ్మడి సీఎంలు అంటే రెండు రాష్ట్రాల సీఎంలు భేటీ అయితే కాబోతున్నారని చెప్పేసి ఉత్తమ్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. గోదావరి బనకచర్ల చట్ట వ్యతిరేకమైన ప్రాజెక్ట్ అని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ ప్రాజెక్టుపై ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు అభ్యంతరాలు తెలియజేసిన అనంతరం ఉత్తమ్ మీడియాతో మాట్లాడారు. బనకచర్లపై ఆందోళనకు కేంద్ర మంత్రికి వివరించారన్నమాట. ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రజలు, రైతుల్లో ఆందోళన అయితే ఉన్నాయి. వీటిని పరిగణలోకి తీసుకుంటామని కేంద్ర మంత్రి చెప్పారు. కృష్ణా ట్రైబ్యునల్ తీర్పు త్వరగా వచ్చేలా చూడాలని కోరాము. ఇచ్చంపల్లి నాగార్జున సాగర్ లింకుతో పెన్నా బేసిన్కు నీరు తీసుకెళ్లొచ్చు. ఇచ్చంపల్లి సాగర్ అనుసంధాన అంశంపై చర్చకు సిద్ధమని చెప్పాం. త్వరలో ఇరు తెలుగు రాష్ట్రాలు సీఎంలు భేటీ ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి పాటిల్ హామీ ఇచ్చారు. తెలంగాణలోని పలు ప్రాజెక్టులకు కేంద్రం నుంచి ఇంకా అనుమతులు అయితే లభించలేదు. ఏపీ ప్రాజెక్టులకే త్వరగా అనుమతులు అయితే ఇస్తున్నారని చెప్పాం. మూసీ పునరుజ్జీవం ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలని కోరాం. రాష్ట్ర ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు చేయాలని విజ్ఞప్తి చేశాం. పాలమూరు, రంగారెడ్డి, సమ్మక్క సారక్క, తుమ్మిడి హట్టికి కేటాయింపులు అయితే కోరాం అని ఈ విధంగా అన్నారు. సో తొందరలోనే తెలంగాణకు అన్యాయం జరగకుండా మీటింగ్ అయితే సీఎంల మీటింగ్ అయితే జరుగుతుందని నేనేం చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.